జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి సులభతరంగా చాలా తక్కువ సమయంలో రుచికరమైనటువంటి పచ్చడిని చేసి చూపిస్తానండి. ఆ పచ్చడిలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఆలస్యం ఎందుకండి, ఆ పచ్చడి పేరు ఏంటంటే అండి కొత్తిమీర టమోటా పచ్చడి, బండ పచ్చడి అనమాట అండి. కొత్తిమీర టమోటా బండ పచ్చడి. దానికి కావలసినటువంటి పదార్థాలు ఏమిటి అనేటువంటి దాన్ని అది ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి అనేటువంటిది చూపిస్తున్నా. అయితే అండి ఈ పచ్చడి అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి బాగుంటుందండి. చక్కగా టిఫిన్స్ ఏ టిఫిన్లోకైనా రుచికరంగా మాధుర్యంగా ఉంటుందన్నమాట అండి. మరి ఆ పచ్చడిని చూపించేస్తున్నాను, చూద్దురుగానండి. ఇదిగో అండి, నేను ఆల్రెడీ ఇందులోకి చూడండి జాగ్రత్తగా ఇలాంటి స్పూన్తో మూడు స్పూన్లు నూనె వేసేసుకున్నాను. ఒక స్పూను ధనియాలు ఉంటే వేసేసానండి. వేసేసి ఇలాగా మూకుడు ఇక్కడ పెడుతున్నాను. అయితే కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుందండి, పచ్చడి రుచిగా ఉంటుంది. మరి ఇలాంటి కాయలు మీరు కారాన్ని తినేదాన్ని బట్టి నేను టమోటా పచ్చడిలో కొంచెం ఘాటుగా చేస్తాను అనమాట. రెండు నాలుగు ఏడు ఒక పది కాయలు తీసుకున్నాను అండి. చూశారు కదా, చిన్న పెద్దతోటి పది కాయలు తీసుకున్నాను. ఈ పది కాయల్ని ఇలాగ ప్లేట్లో ఇక్కడ పెట్టుకుంటున్నాను. అయితే టమోటా పళ్ళు ఎన్ని ఉన్నాయి అంటే అండి నాలుగు నాలుగు ఎనిమిది పళ్ళు ఉన్నాయి. టమోటా పళ్ళు ఎనిమిది పళ్ళు ఉన్నాయండి. అయితే ఇంత కొత్తిమీర వేస్తానంటే వెయ్యనండి. ఇలాగ ఒక గుప్పుడు కొత్తిమీర తీసుకుని వేస్తాను. ఈ కొత్తిమీరని ఇంకో రకం పచ్చడి చేసినప్పుడు చూపిస్తాను. అదనమాట. ఇంత ఈ గుప్పుడు కొత్తిమీర చూశారు కదా, ఈ కొత్తిమీరని వేస్తాను తింపేసి. ఇక తయారు చేసేటువంటి విధానంలోనూ మరి పోపు అనేది పెట్టుకుంటే బాగుంటుందండి. అది మన ఇష్టంతో కూడిందండి. పోపు పెట్టుకోకపోయినా పర్వాలేదు, చిన్న ఇంగు పిసరు జల్లేస్తే పచ్చట్లోనూ పోపు పెట్టుకోకపోయినా పర్వాలేదు. పోపు పెట్టుకోవాలంటే ఒక టీ స్పూను మినపప్పు తీసుకోండి ఇలాగ, అర టీ స్పూను జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఓ రెండు ఎండుమిరపకాయల ముక్కలు తింపేసి వేసుకోవాలండి. అయితే మరి పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు ఇగో ఇటువంటి స్పూన్లు ఉప్పు వేసాండి. ఇగో ఈ పసుపు వేసాను. రుచి మళ్ళటానికి టమోటా పండు రుచి కానీ ఒక చింతకాడ ఇంతే తీసుకున్నా, ఎక్కువ వేసుకుంటే పుల్ల రొడ్డు అయిపోతుంది కాబట్టి ఇంతే చింతపండు తీసుకున్నాను అనమాట. అంటే ఇంకా వేరే వేరే వేస్తే కొత్తిమీర టమోటా యొక్క ఫ్లేవర్ పోతుందండి. నువ్వు పప్పులు శనగపప్పులు ఇలాంటివి వేయకూడదు. ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ విధంగా చేసుకుంటేనే దాని మాధుర్యాన్ని కలిగి ఉంటుందన్నమాట అండి. కాబట్టి నేను ఇప్పుడు మరి టమోటా ముక్కల్ని కోసేసి, తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ముక్కలు చేసేసి, కొత్తిమీరని ముక్కలు చేసేసి అదే కొంచెం మగ్గ పెడతాను. ఆ మగ్గ పెట్టేదాన్ని మీకు చూపిస్తానన్నమాట అండి. ఇదిగోండి టమోటాలు తరిగేసాను, ఉన్నకాయలు చూపించాను కదా. ఇప్పుడు స్టవ్ అనేటువంటిది వెలిగిస్తున్నా అండి. మీడియంలో పెట్టుకుంటాను స్టవ్ని. ఎదిగో మంటను మీడియంలో పెడుతున్నాను. కొంచెం నూనె కాగాక వేస్తాను. ఈ లోపల ఈ పచ్చిమిరపకాయలను కూడా ముక్కల్ని చేసేస్తానండి. మరి మనం చేసుకునేటువంటి పదార్థంలో ఎప్పుడైనా సరే మనం ఏం చేయాలంటే కొంచెం దైవస్మరణ మనకు వచ్చింది ఏదైనా చేస్తే అండి ఏమవుతుందంటే అండి, ఆ వండిన ఆహార పదార్థంలో చెడు అనేటువంటి దోషాన్ని పార పూర్వకాలం అందుకోసం అండి పొయ్యిల దగ్గర అది కూర్చుని సుభద్ర సారని, లేకపోతే ఏదో సీతమ్మవారిది ఇదని ఇలాంటివి చదువుకుంటూ ఉండేవారు. పూర్వకాలంలో వాళ్ళకి పాటలు బాగా వచ్చేదండి. ఎందుకని మా అమ్మగారికి వస్తే త్యాగరాయ కృతులు కూడా వచ్చేవన్నమాట అండి. ఏదో వంట చేస్తూ సాయంకాలం పిల్లలకు భోజనం పెడుతూ ఆ మట్టి పొయ్యిల మీద వండుకుంటూ వాళ్ళ పాటలు అవి పాడుకుంటూ అంటే అందు ఆ ఆహార పదార్థంలోకి ఆ దైవనామస్మరణ అనేటువంటిది వెళుతూ ఉంటుందండి. మళ్ళా పిల్లలు కూడా ప్రశాంతత అనేటువంటిది మనకి రావటం జరుగుతుంది. మనం కూడా అలాగే ఏదో ఒకటండి మనకి తోచిన నామము, లేకపోతే ఒక శ్లోకము, లేకపోతే ఒక స్తోత్రము వస్తూ ఉంటాయి కదండి. నమస్తస్తు మహామాయే శ్రీ పీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే, ఇలా ఏదో అనుకుంటూ వంట చేసుకున్నాం అనుకోండి, మాధుర్యంగా ఏర్పడుతోంది. మరి నూనె కాగిందండి, చిటపటలాడుతోంది. ఈ ముక్కల్ని వేసేస్తున్నాను. ఇదిగోను చూసారా, వేసేసాను. ఈ కొత్తిమీర కూడా వేసేస్తున్నా అండి. దీన్ని మీడియంలో పెట్టి చక్కగా పైన మూత పెట్టేసి, నీళ్ళ మూత అదేమీ పెట్టక్కర్లేదు. మరి పచ్చడి ఎన్ని రోజులు నిలవాగుతుంది అని చెప్పి అంటారు కదండి. మామూలుగా బయట అయితే రెండు రోజులు నిలవాగుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు రోజులు నాలుగు రోజులు తినచ్చు. కానీ అయితే ఇలాంటి రోటి పచ్చళ్ళు రెండు రోజుల కంటే ఎక్కువ ఎప్పుడు కాస్త అప్పుడే చేసుకోవచ్చండి. ఎంత పది నిమిషాల్లో అయితే అయిపోతుంది. అంటే ఉన్నది పడేసుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరుసటి రోజున తినచ్చు, మరుసటి రోజున అదనమాట అండి. ఇగో కలిపేశాను కదండి. ఇప్పుడు చింతపండు, పసుపు, ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఒకసారి చూడండి, ఇగో అన్నీ వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు అందరికీ గాజు ఒకటి వస్తున్నాయి కదండి, ఆ గాజు దాన్ని మూత పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంకా వేరే ఏదైనా మూత పెట్టుకోవచ్చు అనుకోండి. ఇలాగా శుభ్రంగా ఇలాగ మూత పెట్టుకోవచ్చు. కొంచెం త అణుగుతుందన్నమాట అండి. ఒక రెండు నిమిషాలు అయ్యాక మళ్ళా కలుపుతాను. ఇంకో ఐదు నిమిషాలు అయ్యేప్పటికి ఉమ్మగిలిపోతుంది అనమాట అండి. ఆ తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఐదే ఐదు నిమిషాలు అంటే రెండు నిమిషాలు అయ్యాక ఒకసారి కలిపాను. ఐదు నిమిషాలు అయ్యింది కరెక్ట్గాను. చూసారా ఎలా మగ్గిపోయిందోను. మరి గుంట ఉంటే గుంటలో చక్కగాను మనం ఇలా చెక్క ముక్క కింద చేసేసుకోవచ్చు. మరి గుంట లే గుంట అంటే నేను చిన్న గుంట మూలాన్ని చెదురుతుందని భయం చేత విప్పర్తోటి మిక్సీ జార్లోకి వేసి రుబ్బేస్తాను. ఇంకొక చూసారా కట్టేస్తున్నాను, మీడియంలో పెట్టాను. ఐదే ఐదు నిమిషాలు చక్క ముక్క చూడండి ఎంత మెత్తగా ఇలా గుజ్జులు అయిపోయింది. అసలు ఇలా అలా అనేస్తేనే చాలేమో అనిపిస్తుంది, అంత బాగా మగ్గిందన్నమాట. ఇది చల్లారిన తర్వాత ఒకసారి మిక్సీ జార్లోనే పడతాను, విప్పర్తో పట్టేస్తాను. మీకు పట్టి చూపించిన తర్వాత చిన్న ఇంగువ పోపు అది పెడతాను. ఒక్కోసారి పోపు కూడా పెట్టండి, దీనిపైన ఇంగువ జల్లేసి రుబ్బేస్తాను. అదొక రకంగా చక్కగా ఉంటుంది. ఇవాళ పోపు పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి చల్లగా అయ్యింది, మిక్సీలోకి వేసేసాను. విప్పర్ తోటి ఎలా ఎలా విప్పర్ తోటి ఎలా వస్తుందో ఏమిటనేది చూపిస్తాను మీకు. ఇగో ఆన్ చేసి రుబ్బుతున్నాను అనమాట అండి. అది ఇక ఏముందండి, పచ్చడి అయిపోతే టిఫిన్ చెయ్యాలి స్వాములకి. ముగ్గురు స్వాములు ఇంచుమించుగా రోజు రాత్రి అల్పాహారానికి అనమాట. ఇవాళ బొబ్బర్ల పిండి అనేటువంటిది చేస్తున్నాను అనమాట అండి. ఇవాళ చిలుకు ద్వాదశి కదా, అది కూడా భోజనం పెట్టుకున్నట్టు అయిపోయిందండి స్వామికి. పచ్చడి రుబ్బుతున్నాను. అగోండి, చెక్క ముక్క కింద ఉంటేనే బాగుంటుంది చక్కగాను. ఇంకొకసారి రుబ్బుతాను. చాలా బాగా వచ్చిందనమాట, గుంటలో పచ్చట్లాగా వచ్చింది. ఇదిగో పోపు అనేటువంటిది స్టవ్ వెలిగించాను. మీకు చెప్పాను కదా, ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ లోపు జీలకర్ర, రెండు ఎండుమిరపకాయ ముక్కలు, ఒక టీ స్పూను మినప్పప్పు, కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. మరి కొంతమంది వెల్లుల్లిపాయ రెబ్బ కూడా వేసుకుంటారు. మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయ రెబ్బ వేసుకోండి. మేము చాలా తక్కువ తింటాము. ఎప్పుడైనా తినాలనుకుంటే వారం వర్జం లేకపోతే ఒక్క రెబ్బ వేస్తానన్నమాట. ఈయన అంతగా ఇష్టపడరనమాట, అందుకోసమని వెల్లుల్లిపాయ. చూడండి ఇగో పచ్చడి. ఇంకా పోపు నేను అసలు అయితే ఒక్కోసారి పోపు పెట్టనండి, నాకు ఇలాగే ఇష్టం. ఒక్కోసారి పోపు పెడతాను. చూసారా ఇగో ఇలాగా ఎంత బాగా వచ్చిందండి. ఇప్పుడు ఇందులోకి పోపు వేసి కలిపేస్తాను. ఈ పోపు వేయగానే ఇందులోకి వేసి కలిపేస్తాను. మరి మీకు పచ్చడి తయారు చేసుకోవడం అవగాహన అయిందా కదండి. పది నిమిషాలండి. అదే రోట్లో అయితే కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఇలా బండతోటి కొంచెం ఇంత గుంట ఉండి ఒక బండకర్ర ఉంటే చక్కగా దంచేసుకోవచ్చు. అర్థమైందండి. లేదు ఇలాగ ఇప్పుడు నాది మిడిల్ జార్ అనమాట. రెండే రెండు తిప్పులు తిప్పాను చల్లారిన తర్వాత. అలాగే మీరు కూడా ఓ పని చేసుకొచ్చి చల్లారిన తర్వాత తిప్పుకోవచ్చు.
మరి టమోటా అదే కొత్తిమీర పచ్చడి అనేటువంటిది మీకు అవగాహన వచ్చింది. మీరు కూడా తయారు చేసుకుని ఎలా ఉంది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియదు. పప్పు కూరల్లో కూడా నంచుకోవచ్చు ఇది చక్కగాను. మెంతిం కూర పప్పు అది వండుకుంటాం కదా, అందులో కూడా నంచుకోవచ్చు అనమాట. పచ్చడి చూడండి ఇంకొకసారి అది. మరి ఇక అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కమని చెప్పి ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి మరి ఇంకొక వీడియోలోను ఇంకొక అంశంతో మీ ముందుకు వస్తాను. మరి మీ సూర్యకుమారి అందరికీ కూడా ధన్యవాదాలండి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.